Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఊతపదం ఇటీవల కాలంలో, అంటే అధికారం కోల్పోయిన తర్వాత వినిపిస్తున్నటువంటి అంశం ఏంటంటే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పోలీసుల పట్ల ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. సప్త సముద్రాల అవతలున్నా సరే తీసుకొచ్చి మీ బట్టలు ఊడదీస్తా, మీ బట్టలు ఊడదీసి నిలబెడతా, చట్ట ప్రకారం మిమ్మల్ని శిక్షిస్తాను, తర్వాత ముక్తాయింపిస్తున్నారు. అశ్వత్థామహత కుంజరహ అన్నట్టుగా, అంటే పైకి మాత్రం బట్టలు ఊడదీస్తా కానీ చట్టం ప్రకారం శిక్షిస్తాను మెల్లగా చెప్తున్నారనమాట. అంటే కక్ష ఏ విధంగా ఉంది, అందులో పేర్లు కూడా చెప్తున్నారు, మధుసూదన్ రావు అని, ఇంకోటని ఇంకోటని ఈ విధంగా చెప్తూ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి అసాసినేషన్కి సంబంధించి ఏకంగా ఎంతోమంది దిగారంటూ ఒక తప్పుడు వార్త అప్పట్లో వచ్చింది, అదొకటి. అలాగే జగన్మోహన్ రెడ్డికి Z+ category భద్రత ఇవ్వడం లేదు, రో పార్టీ లేదు, పోలీసులు ఎక్కడికక్కడ అడ్డంకిగా నిలుస్తున్నారు, అసలు సెక్యూరిటీ ఉండడం లేదు, 53 మంది నుంచి 83 మంది పోలీసులు ఆయన చుట్టుపక్కల ఉండాలి. ఇది వారు చేస్తున్నటువంటి ప్రచార మండలంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, ఇవాళ ఇంకొక వార్త వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రైవేట్ సెక్యూరిటీ. అధికారంలో ఉన్నప్పుడు దాదాపు 975 మంది 78 మందితోటో ప్రత్యేకంగా స్పెషల్ సెక్యూరిటీ అని చెప్పి ముఖ్యమంత్రి కుటుంబానికి స్పెషల్ సెక్యూరిటీ ఉండాలని ఒక ఫోర్స్నే తయారు చేశారు, ఎలీట్ ఫోర్స్ అన్న పేరుతోటి చేసి ఆయనకి ఆయన భార్యామణికి ఇచ్చారు. మరి తల్లిగారికి చెల్లి షర్మిల గారికి ఇచ్చారో లేదో తెలియదు. అలాగే లండన్లో ఉన్నటువంటి తన కుమార్తెలకి ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ముతో సెక్యూరిటీ ఇవ్వడం జరిగింది. మరి గతంలో ఏ ముఖ్యమంత్రి కొడుకులకి కూతుళ్ళకి కూడా విదేశాల్లో ఉన్నప్పుడు సెక్యూరిటీ ఇచ్చినటువంటి, అంటే అక్కడ వాళ్ళు చదువుకుంటున్నప్పుడు సెక్యూరిటీ ఇచ్చినటువంటి దాఖలా ఇప్పటిదాకా నేనైతే వినలేదు. బ్రిటిష్ రాజకుటుంబానికి సంబంధించి విన్నాం, అదే అది వాళ్ళ రాజ్యాంగం అది అనుకోండి, అది మనకు అనవసరం. మన దగ్గర మాత్రం ఖచ్చితంగా ఇలాగ భారతదేశంలో తప్ప, అంటే ఒకవేళ ప్రధానమంత్రి ముఖ్యమంత్రులు వీళ్ళు ఎక్కడికైనా వెళ్తుంటే వాళ్ళ వ్యక్తిగత సిబ్బంది ఉంటారు, వాళ్ళు మాత్రం వెళ్తారు వెనకాలే. కానీ ప్రత్యేకంగా ఒక జీవో తీసుకొచ్చి ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసి మొత్తం కుటుంబానికంతా కూడా ప్రజల సొమ్ముతో సెక్యూరిటీ ఏర్పాటు చేసుకున్నారు, ప్రభుత్వ సొమ్ముతోటి. అది అయిపోయింది. ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చాక అలాంటివి చేసుకుంటామంటే ఒప్పుకోరు కాబట్టి ఇటీవల కాలంలో వస్తున్నటువంటి దానికి ఎలాగో మాకు భద్రత లేదు అంటే సుప్రీంకోర్టులో కేసు వేశారు, Z+ category లేదు అని, దాన్ని నిరూపించడం కోసమని ఇప్పుడు ఇంకొక డ్రామా అనుకోవాలా లేదా తెలియట్లేదు, లేదంటే ఇదొక కైండ్ ఆఫ్ యాక్టివిటీ అనుకోవచ్చు. దాదాపుగా ఆయన ఒక కొత్త సెక్యూరిటీని తెచ్చుకుంటున్నారు, తనకి ఎంత సెక్యూరిటీ కావాలి అనేటువంటిది ఆయన డిసైడ్ చేసుకుని ప్రత్యేకించి ప్రైవేట్ సెక్యూరిటీని ఉండేలా చూసుకుంటున్నారంటే, అంబానీలకి సంబంధించినటువంటి సెక్యూరిటీ ఉంటుంది, ఒక ఏజెన్సీనే ఉంది వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రైవేట్ ఇది. అది మొత్తం అంతా కూడా అంబానీల సంపాదన ఏదైతే ఉందో దాని నుంచే ఖర్చు పెడతారు, ప్రజల నుంచి కాదు. అలాగే వాళ్ళకి VIP security కూడా ప్రభుత్వం కల్పించింది ఎన్ఎస్జీ కమాండర్స్ తోటి, Z+ category. దానికి కూడా ప్రతి పైసా ఖర్చు అంబానీలే ఇస్తారు, ప్రభుత్వం నుంచి కాదు. వాళ్ళ యూనిఫామ్స్ దగ్గర నుంచి టోటల్ మెయింటెనెన్స్ అంతా కూడా.
ఎక్కడున్నా సరే వాళ్ళకి ఒక సెక్యూరిటీ ఏజెన్సీ, ప్రైవేట్ సెక్యూరిటీ కూడా ఉంది. అది కాకుండా Z+ category కల్పించారు, అది అందరికీ తెలిసింది. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు తనకి వ్యక్తిగత సైన్యం ఒకటి ఉండాలి, ప్రైవేట్ సెక్యూరిటీ ఉండాలి అనేటువంటి దాకా చేస్తున్నారు. అలాగే బౌన్సర్లు ఏ విధంగా అధికారం కోల్పోయిన తర్వాత వచ్చేసారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే, పోలీసులు కాకుండా, పోలీసు సెక్యూరిటీ కాకుండా. సో ఈ Z+ కేటగిరీకి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఈ Z+ category నాకు లేదు అని చెప్పి సుప్రీంకోర్టులో వేసి ప్రతిపక్ష నేతకి ఎందుకు రోప్ పార్టీ ఇవ్వట్లేదు, బుల్లెట్ ప్రూఫ్ ఇవ్వట్లేదు, లేదంటే చంద్రబాబు నాయుడికి ఈక్వల్గా సెక్యూరిటీ అనేది ఇవ్వాలి అనేటువంటి అంశం మీద ఇప్పటిదాకా వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసినటువంటి దాంట్లో ఆరోపణలు అందరికీ తెలిసిందే. అయితే దాంట్లో కూడా వీళ్ళు అబద్ధాలే చెప్పారు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి అండ్ కో వాళ్ళు అటు టీవీ డిబేట్లో కావచ్చు, ఇటు మాట్లాడినటువంటి ప్రెస్ మీట్లో కావచ్చు, వాళ్ళే బయట పెట్టుకున్నారు అనేది ఒకసారి ఒక వీడియో మీకు చూపిస్తా ఇప్పుడు, తర్వాత మిగతా మాట్లాడదాం. ఒకసారి వారి అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి గారు ఒకానొక డిబేట్లో మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి.
సార్ ఈశ్వర్ గారు ఇక్కడ, సార్ ఈశ్వర్ గారు ఇక్కడ వాళ్ళు ఒక పథకం ప్రకారం సెక్యూరిటీ అనేది, అంటే సెక్యూరిటీని లేకుండా చేయడం ఒక పథకం ప్రకారం జరుగుతూ ఉంది.
అవును.
Z+ కాదు కదా, ఒక సామాన్య ఎమ్మెల్యేకి ఏదైతే ఇస్తున్నటువంటి 1+1 తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు ఇస్తున్నటువంటి సెక్యూరిటీ ఏం లేదు.
ఈరోజు దాదాపుగా 2000 పైచీలకు పోలీసులు,
మళ్ళీ ఒక్కసారి వెంకటరెడ్డి గారు అన్నది
సార్ ఈశ్వర్ గారు ఇక్కడ వాళ్ళు ఒక పథకం ప్రకారం సెక్యూరిటీ అనేది, అంటే సెక్యూరిటీని లేకుండా చేయడం ఒక పథకం ప్రకారం జరుగుతూ ఉంది.
అవును.
Z+ కాదు కదా, ఒక సామాన్య ఎమ్మెల్యేకి ఏదైతే ఇస్తున్నటువంటి 1+1 తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు ఇస్తున్నటువంటి సెక్యూరిటీ ఏం లేదు.
ఈరోజు
ఇది చెప్పినటువంటిది అంటే 1+1 పులివెందుల ఎమ్మెల్యేగా 1+1 సెక్యూరిటీ తప్పితే ఆయనకి ఇంకా సెక్యూరిటీ లేదు. ఇది వారు వారి మీడియాలో ప్రచారం చేస్తున్నటువంటి అంశం, వారి పార్టీ వారు. అయితే వాస్తవం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర విందాం ఒకసారి. ఇది మొన్న
దాదాపుగా 2000 పైచీలకు పోలీసులు, 2000 పైచీలకు పోలీసులు, లెక్కలేనంత మంది డిఎస్పీలు, డిఐజీ ఇక్కడే తిష్టేసినాడట. నాకు ఆశ్చర్యం అనిపించింది అసలు.
సార్ ఈశ్వర్ గారు ఇక్కడ వాళ్ళు 1+1 తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు ఇస్తున్నటువంటి సెక్యూరిటీ ఏం లేదు.
ఈరోజు దాదాపుగా 2000 పైచీలకు పోలీసులు, 2000 పైచీలకు పోలీసులు, లెక్కలేనంత మంది డిఎస్పీలు, డిఐజీ ఇక్కడే తిష్టేసినాడట.
ఏం చెప్పమంటారు ఇంకా, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏం కాదు. మొన్న బంగారుపాళ్యం దగ్గర ఒక మీటింగ్లో ఆయన పర్యటనలో భాగంగా వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి మాటల్లో భాగంగా చెప్పింది 2000 మంది పోలీసులు. I think ఇది బంగారుపాళ్యానికి సంబంధించినటువంటిది అయి ఉండాలి. ఎస్, ఎందుకంటే దాని తర్వాత జరిగినటువంటి పర్యటనలో దర్శి పర్యటనకి సంబంధించి చూసుకున్నప్పుడు, దర్శి కాదు మన నెల్లూరు పర్యటనకు సంబంధించి చూసుకున్నప్పుడు పోలీసులు ఇచ్చినటువంటి అధికారిక లెక్కల ప్రకారం 900 మంది పోలీసుల్ని, 900 పైచిలుకు పోలీసుల్ని జగన్మోహన్ రెడ్డి భద్రత కోసం పర్యటనలో ఏర్పాటు చేయడం జరిగిందని ఎస్పీ గారు చెప్పడం జరిగింది. అలాగే డీజీపీ గారు కూడా చెప్పారు. హరీష్ కుమార్ గుప్తా ఆధ్వర్యంలో ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా మేము ఎంత కట్టడి చేసినప్పటికీ ఇలా అడవుల్లోంచి వీటిలోంచి ఆ రోడ్లు బాగాలేకపోయినా ప్రమాదకరంగా ఉన్న ఇలా వచ్చారని చెప్పి అక్కడ చెప్పారు. సో జగన్మోహన్ రెడ్డి గారి భద్రతకి సంబంధించి ఎక్కడికక్కడ అంటే భారీగా తరలి వస్తున్న జనసందోహాన్ని కంట్రోల్ చేయడానికి కొంతమంది అయితే ఆయన చుట్టూ సెక్యూరిటీ, కానీ వాళ్ళని కూడా వీళ్ళు రానివ్వరు కదా, చుట్టూ ఉన్నటువంటి బౌన్సర్లు కానీ మిగతా వాళ్ళు కానీ వాళ్ళు రానివ్వరు కదా. ఈ విధంగా చేసినటువంటి ప్రయత్నం అనేది చెప్పాలి. సో అబద్ధం చెప్పినట్టు తెలిసిపోయిందిగా, ఆయనకి భద్రత లేదు అని వాదిస్తున్నటువంటి దాని మీద. అంటే ఇది ప్రజలకు తెలియాలి, ప్రజల దృష్టిలో ఏది వాస్తవం ఏది అబద్ధం అని తెలియజేసేటువంటి క్రమం తప్పితే జగన్మోహన్ రెడ్డి గారికి 100 మంది కాకపోతే 1000 మందితో గవర్నమెంట్ సెక్యూరిటీ కల్పించడానికి తప్పేమీ లేదు. ఆయన 1000 కాకపోతే 2000 మంది ప్రైవేట్ సైన్యం పెట్టుకోమనంటే తప్పేమీ లేదు, తప్పేమీ లేదు. బట్ కోర్టుల దగ్గరికి వెళ్ళేసరికి, ప్రజల దగ్గరకు వచ్చేసరికి అబద్ధ ప్రచారాలు చేయడం అనే దాన్ని నేను వ్యతిరేకిస్తా, అంతకుమించి నాకేమీ వేరే ఏం లేదు. సో ఈ మొత్తం అంతా కూడా ఏం చెప్తున్నారు అంటే ఇక్కడ అవమానిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ పోలీసుని. 2014-19 మధ్యలో ఏ విధంగా అవమానించారో అలాగే ఇప్పుడు కూడా అవమానిస్తున్నారు అన్నలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆంధ్రప్రదేశ్ పోలీస్ సంఘం వారు దయచేసి కాస్త దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఐపీఎస్ సంఘం కావచ్చు, పోలీస్ సంఘం కావచ్చు. అలాగే హోంమంత్రి అనిత గారు, మీరు ప్రత్యేకంగా హోంమంత్రిగా ఉన్నారు కాబట్టి మీరు కూడా ఈ సంఘటనల్ని అలాగే ఈ స్టెప్స్ని కూడా రివ్యూ చేయాలి ముందు. అవసరమైతే కేంద్ర హోమ్ మినిస్టర్ గారు కూడా మీరు దీనికి సంబంధించినటువంటి లేఖలు రాయొచ్చు. అలాగే ఏం జరుగుతుందనే దాని మీద ఒక ఎంక్వైరీ కూడా వేయమని మీరు కోరచ్చు, తప్పే లేదు. సో ఇక్కడ అసాంఘిక శక్తులతో కలిసి ఆయన పర్యటనలు సాగుతున్నాయని చెప్పి పోలీసులు ఎక్కడికక్కడ నిఘా పెట్టి ఆ వాస్తవాలన్నింటినీ కూడా బయట పెడుతుంటే వాళ్ళని నమ్మకుండా ఇదిగో నన్ను అడ్డుకోవడానికే, మా కార్యకర్తలను అడ్డుకోవడానికే, వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడానికే, వాళ్ళని ఇబ్బందులు పాలు చేయడానికి, అక్రమంగా కేసులు పెట్టడానికే ఇలా పోలీసులు వస్తున్నారని 2000 మంది పోలీసులు లెక్కకు మించినటువంటి డిఎస్పీలు, ఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, ఇది కాకుండా కానిస్టేబుల్స్, వీళ్ళందరినీ కూడా దించుతున్నారు అని చెప్పి ఆయన చెప్తున్నటువంటి మాటే. ఆయన భద్రత గురించే కదా అక్కడ. మళ్ళీ వాళ్ళ వాళ్ళు ఎందుకంటే గులకరా ఇష్యూలో పట్టుబడింది ఏంటనేది అందరికీ తెలిసినటువంటిదే. గులకరా ఇష్యూ ఏంటనేది అది ఒకటి. కోడికత్తి ఇష్యూ చెప్పింది నేను కొత్తగా చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి కోర్టుకి వెళ్ళలేదు, ఒక బాధితుడిగా సైతం కోర్టుకి కూడా వెళ్ళి సాక్ష్యం చెప్పలేదు కాబట్టి అది కూడా ఫ్యాబ్రికేటెడ్, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. ఈ ఫ్యాబ్రికేటెడ్ న్యూస్ తోటే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఒకసారి శివాజీ గారికి thanks చెప్పాలి, ఆపరేషన్ గరుడ అని చెప్పి చెప్పినందుకు గాను అప్పట్లో దాన్ని బెరడా అని ఇంకోటి ఏదో చేశారనుకోండి వేరే వాళ్ళు, అది వేరే విషయం. సో ఇప్పుడు ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే, సరే ప్రభుత్వం నాకు ఇచ్చినా ఇవ్వకపోయినప్పటికీ కూడా నేను నా ప్రైవేట్ సైన్యాన్ని నేను పెట్టుకుంటాను. ఈ ప్రైవేట్ సైన్యంలో ఎవరుంటారట? ఆర్మీ రిటైర్డ్ సిబ్బంది, రిటైర్డ్ ఆర్మీ సిబ్బంది అంటే వీళ్ళకి ప్రత్యేకంగా ఏజెన్సీలు ఉంటాయి. ఒక సర్టెన్ ఏజ్ తర్వాత వాళ్ళు ఆర్మీ నుంచి బయటకు వచ్చేసి ప్రైవేట్ సెక్యూరిటీ ఏర్పాటు చేసుకునేటువంటి కార్యక్రమం. సేమ్ అంబానీకి ఏదైతే ఉందో సేమ్ అలాంటిది ఒక ఏజెన్సీ నుంచి రిక్రూట్ అవుతారు వీళ్ళకి కూడా.
వీళ్ళకి పెద్ద మొత్తాల్లో జీతాలు, ఎందుకంటే వాళ్ళ ట్రైనింగ్ ఇవన్నీ కూడా ఉంటాయి, వాళ్ళ సపరేట్ మెకానిజం అనేది వాళ్ళకు ఉంటుంది సెక్యూరిటీ దగ్గరకు వచ్చేసరికి. ఇప్పుడు వీళ్ళు ఫ్రంట్ లైన్లోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్రంట్ లైన్లో ఉండేటువంటిది వీళ్ళు ఏపీ పోలీసులు ఏదైతే ప్రజల సొమ్ముతో జగన్మోహన్ రెడ్డి గారికి కల్పిస్తున్నటువంటి భద్రత ఉందో ప్రభుత్వ సొమ్ముతోటి, అంటే ప్రజల సొమ్ముతోటి వాళ్ళని వెనక్కి పడేసి మొత్తం అంతా వీళ్ళే చూసుకుంటారట. ఇది వాళ్ళ స్ట్రాటజీ. తద్వారా సుప్రీంకోర్టుకి ఏం చెప్పాలంటే, ఇదిగో నేను నా సెక్యూరిటీని పెట్టుకున్నాను, ఏపీ పోలీసులు నాకు సరైనటువంటి భద్రత నాకు ఇవ్వట్లేదు, ఎక్కడ పర్యటనకి వెళ్ళినా కూడా ఇలా జరుగుతున్నాయి అని చెప్పేటువంటి ఒక కుట్ర కింద దీన్ని భావించవచ్చా అనేది ఒక అనుమానం కూడా కలిగిస్తోంది. సో ఆయన ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకుని ఇక పర్యటనలకు వెళ్తారు అనేటువంటిది. సో ప్రభుత్వానికి ఖర్చు తగ్గింది అనుకోవాలా, లేదంటే ప్రభుత్వం మీద బండబడేస్తున్నారు అనుకోవాలా, లేదు కోర్టుల్ని సైతం తప్పుదోవ పట్టిస్తున్నారు దీంతో అనుకోవాలా, లేదు ఆయన జాగ్రత్త పడుతున్నారు అని అనుకోవాలా? ఇవి చాలా అనుమానాలు పెండింగ్లో ఉండిపోతాయి. సో చూద్దాం జగన్మోహన్ రెడ్డి గారి ఈ సెక్యూరిటీకి సంబంధించి. ఇన్ఫ్యాక్ట్ ఇంకొకటి చెప్పాలంటే, ఒకవేళ ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకున్నప్పటికీ కూడా as a Pulivendula MLA, as a ex chief minister ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ వాళ్ళు అలాగే రాష్ట్ర పోలీసులు ఎవరైతే ఉంటారో as per the DGP orders ఖచ్చితంగా ఈ ప్రైవేట్ సైన్యం కూడా వీళ్ళకి రిపోర్ట్ చేయాల్సిందే. మీరు రావడానికి వీల్లేదు, ఆయన మాకు డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి మేము ఆయనకు రక్షణగా మేము ఉంటాము ఇలా అంటే అక్కడ కుదరదు, అస్సలు కుదరదు. సేమ్ ఇప్పుడు అంబానీలకు ఉన్నటువంటి ప్రైవేట్ సెక్యూరిటీ ఏదైతే ఉందో వాళ్ళు ఎన్ఎస్జీ కమాండోలకి వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చినప్పటికీ వాళ్ళ మెయింటెనెన్స్ మొత్తం వాళ్ళే చూసుకుంటున్నప్పటికీ దాదాపు కొన్ని కోట్ల రూపాయలు పే చేస్తున్నారు ప్రభుత్వానికి ఇచ్చినందుకు గాను. సో వాళ్ళందరూ కూడా they have to report to the central home minister only. వాళ్ళ ఎవరైతే బాస్ ఉంటారో ఎన్ఎస్జీ కమాండో ఎవరైతే ఉంటారో చీఫ్, వాళ్ళకి వాళ్ళు రిపోర్ట్ చేస్తూనే ఉండాలి. సో అలాగే ఇక్కడ ప్రైవేట్ సైన్యం వచ్చినప్పటికీ కూడా as per the instructions of AP police and the guards given to the chief minister, ex chief minister Jaganmohan Reddy గారు, వీళ్ళకి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవాలి. అలాగే ప్రోటోకాల్ కూడా ఖచ్చితంగా ఆయన చుట్టూ మీరు తుపాకులు వేసుకుని నించుంటారా, కవచంలో నించుంటారా మీ ఇష్టం, గుంపుగా ఆయన చుట్టూనే నించోవచ్చు, తప్పే లేదు. కానీ ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా వెళ్తున్నారు అన్నటువంటి వివరాలు ఖచ్చితంగా పోలీసులకు అందించి తీరాలి. ఇది మాత్రం ఆయన చేతుల్లో లేదు. నా సైన్యం ఉంది కాబట్టి నేను వెళ్ళిపోతాను నా ఇష్టం వచ్చిన చోటుకి అంటే ఆ సైన్యాన్ని ఆయన్ని కూడా తీసుకెళ్ళి లోపలేస్తారు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.